అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రి ప్రసూతి విభాగంలో డాక్టర్లపై వస్తున్న అవినీతి ఆరోపణలపై శనివారం జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ముందుగా ఆమె గైనిక్ వార్డులో 1వ నెంబర్ వార్డుకి చేరుకున్నారు. ఆపై తల్లి బిడ్డ యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. హాస్పిటల్లో జరుగుతున్న అవినీతిపై డాక్టర్లను పిలిచి గట్టిగా క్లాస్ పీకారు. ఇంకొకసారి అవినీతి ఆరోపణలు వినిపిస్తే ఎవరినీ క్షమించే ప్రసక్తి లేదంటూ డాక్టర్లను, వైద్య సిబ్బందిను కలెక్టర్ హెచ్చరించారు. హాస్పిటల్లో ఎవరైనా డబ్బులు వసూలు చేసినట్లు తెలిస్తే తన దృష్టికి తీసుకురావాలని సూపరింటెండెంట్ శ్రీనివాసరావుకి కలెక్టర్ ఆదేశించారు. హాస్పిటల్లో పనిచేద్దామన్నా సరైన పనిముట్లు లేక నానా అవస్థలు, ఇబ్బందులు పడుతున్నామని పారిశుద్ధ్య కార్మికులు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు.
సరే, బాబుని ఇచ్చినప్పుడు ఎంత ఇచ్చారు? ఇలా ఉంటారు కదా, బట్టలు వేసుకుంటారు. 1500, 200, 2000. అబద్ధం చెప్తున్నారు, కలెక్టర్కి అబద్ధం చెప్తున్నారు. లేదా ఫ్రీగానే చేశారా?
ఫ్రీగానే చేశారు.
ఫ్రీగానే చేశారు. మెడిసిన్ ఏమీ అడగలేదా?
మెడిసిన్
మీరే తెచ్చుకున్నారా?
మీరే ఇస్తున్నారు. ఇంజెక్షన్స్ 5 డేస్ వరకు ఇచ్చారు. మెడిసిన్ టాబ్లెట్స్ ఇస్తున్నారు.
టాబ్లెట్ ఇస్తున్నారు.
8360. ఎందుకంటే పిఎఫ్ అది కట్టేసింది.
ఎంత కట్టాలి?
1530 రూపాయలు.
గ్రాస్ ఎంత? మొత్తం శాలరీ ఎంత?
మొత్తం శాలరీ 1500 1500.
కదా?
కాలు బాగలేదు మాకు. ఈ ఒక కాళ్ళు పట్టించారు, వైద్యం అవుతుంది కానీ బాగలేదు. జీతాలు చూస్తే టైంకి రావు సార్. ఎన్నిసార్లు ఫోన్ చేసి వాళ్ళు చెప్పినా మెటీరియల్ కూడా ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడుతున్నారు మేడం. మెటీరియల్ లేకుండా నువ్వు పని అయిపోవాలి పని అయిపోవాలంటే మేము ఎక్కడి నుంచి తెచ్చుకొని చేయగలం మేడం? మెటీరియల్ ఉంటే మేము చేసుకోవడానికి. రోడ్డు చీపులు కూడా 20-30 ఇచ్చి కొనుక్కోవాలంటే మాకు జీతం ఇచ్చేది
ఏది?
తడిగుడ్డ పెట్టుకోవడానికి మాపులు కూడా మేము కొనుక్కోవడానికి పరిస్థితి వచ్చింది మేడం.
కాంట్రాక్టర్ వెంకటేశ్వర విజయవాడ, వీళ్ళు సబ్ కాంట్రాక్టర్ చేస్తారు. మీరు అడిగినా సరే ఒకటే, వీళ్ళకి ఏంటంటే మన స్టోరేజ్
ఉన్నాడా లేదా మీ చేంబర్లో? ఎక్కడ ఉన్నాడు
కాగితాలు పంపించారు.
వాడు? ఎక్కడ?
వాళ్ళు వైజాగ్లో ఉన్నారు, కోలుకుంటారు.
ఎన్నిసార్లు మనం.
సార్ ఫోన్.